బంగ్లాదేశ్ దేశంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలు మరియు అక్కడి పరిస్థితులు చూస్తుంటే ఎవరికైనా సరే చాలా ఆశ్చర్యం మరియు విపరీతమైన కోపం రావడం ఖాయం. ఎందుకంటే అక్కడ చట్టం మరియు న్యాయమనేవి ఎలా పనిచేస్తున్నాయో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ముఖ్యంగా ఇటీవల ఆ దేశంలో ఉన్న ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ అనే ఒక కోర్టు ఆ దేశ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా విషయంలో తీసుకున్న నిర్ణయం అందరినీ షాక్కి గురిచేసింది. ఈ కోర్టు ఆమెకు ఉరిశిక్ష లేదా చాలా కఠినమైన శిక్ష వెయ్యడానికి రెడీ అయిపోయింది. అసలు ఒక దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆమె చేసిన అంత పెద్ద తప్పు ఏంటి అని లోతుగా ఆలోచిస్తే చాలా సిల్లీ కారణాలు కనిపిస్తున్నాయి. అసలు అక్కడ ఏం జరిగిందంటే, కొన్నాళ్ల క్రితం బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. కొంతమంది జనాలు మరియు రౌడీలు రోడ్లమీదకు వచ్చి ఇష్టమొచ్చినట్లు ప్రవర్తించారు. ఆ గొడవల్లో ఆందోళనకారులు సామాన్య ప్రజలను ఇబ్బంది పెడుతూ, దొరికిన వాళ్లను దొరికినట్లు కొడుతూ, చంపేస్తూ నానా హంగామా సృష్టించారు. అంతటితో ఆగకుండా ప్రభుత్వ ఆఫీసులను పెట్రోల్ పోసి తగలబెట్టడం, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం వంటివి చేశారు. దేశం మొత్తం మంటల్లో కాలిపోతున్న పరిస్థితి అది. మరి ఒక దేశానికి ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో ఇలాంటి వైలెన్స్ జరుగుతుంటే చూస్తూ ఊరుకోకూడదు కదా. అందుకే అప్పుడు ప్రధానిగా ఉన్న షేక్ హసీనా పోలీసులకు మరియు ఆర్మీకి కొన్ని ఆర్డర్స్ ఇచ్చారు. ఎవరైతే ఇలా ఇష్టమొచ్చినట్లు దాడులు చేస్తూ దేశాన్ని నాశనం చేస్తున్నారో వాళ్లమీద యాక్షన్ తీసుకోండి అని చెప్పారు. అలా ఆర్డర్ ఇవ్వడం వల్లే ఇప్పుడు ఆమెకు ఈ కోర్టు శిక్ష వేస్తోంది. దేశాన్ని కాపాడటానికి పోలీసులకు ఆర్డర్ ఇవ్వడం తప్పు ఎలా అవుతుంది అనేది ఇక్కడ కామన్ మ్యాన్కి వచ్చే డౌట్. ఎవరైనా మన ఇంటి మీద పడి తగలబెడుతుంటే లేదా మన ఆఫీసులను ధ్వంసం చేస్తుంటే మనం వాళ్లను పిలిచి కూర్చోబెట్టి స్వీట్లిచ్చి మర్యాదలు చేస్తామా చెప్పండి అని రాజకీయ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అల్లరి మూకలు దేశాన్ని నాశనం చేస్తుంటే వాళ్లను అరెస్టు చెయ్యకుండా వాళ్లకు టీ కాఫీలు ఇచ్చి సుప్రీంకోర్టు జడ్జిగారి ఇంటికి పంపిస్తారా? అలా పంపిస్తే అప్పుడు ఆ జడ్జిగారు వాళ్లతో మాట్లాడి నెమ్మదిగా పంచాయతీ చేస్తారా? ఇది ఎంత చెత్త లాజిక్! ఇలాంటి ఆలోచనలు ఉన్న జడ్జిలు మరియు కోర్టులు ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటాయా? కాని బంగ్లాదేశ్లో మాత్రం ఇలాగే జరుగుతోంది. దీన్ని బట్టి అక్కడ జ్యుడిషియరీ సిస్టమ్ అనేది ఎంత ఘోరంగా తయారయ్యిందో మనకు అర్థమవుతోంది. న్యాయం చెప్పాల్సిన కోర్టులే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలతో ఉంటే ఇక సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇది నిజంగా రాక్షస పాలన అని చెప్పక తప్పదు. అసలు ఇప్పుడు బంగ్లాదేశ్లో పవర్లో ఉన్న వ్యక్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఆ దేశాన్ని పాలిస్తున్న ముహమ్మద్ యూనస్ అనే వ్యక్తిని ప్రజలు ఎవరూ ఓట్లు వేసి గెలిపించలేదు. అసలు అక్కడ ఎలక్షన్సే జరగలేదు. ప్రజల మద్దతు లేకుండా కేవలం కొంతమంది సపోర్టుతో ఆయన కుర్చీలో కూర్చున్నాడు.